మామూలుగా సర్ప్రైజెస్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? నాకు బోల్డ్ అంత ఇష్టము. సో నేను ఆ సర్ప్రైజ్లో నేను సర్ప్రైజ్ అవుతానో లేదో అని డౌట్తో మా ఇంట్లో అందరూ కూడా నీకు ఏం కావాలి, ఏం గిఫ్ట్ కావాలి, ఇది తీసుకుంటున్నాము, అది తీసుకుంటున్నాము, అలా చేస్తాము, ఇలా చేస్తామని చెప్పి సర్ప్రైజ్ చేద్దామని ట్రై చేస్తున్నారే, ఇది ఎక్కడ న్యాయం అండి అసలు? సో మొత్తానికైతే నేను యూట్యూబ్కి వచ్చాను. సో నేను రాకముందే మా ఇంట్లో అన్ని డెకరేషన్లు అన్నీ చేసుకోవాలి కదా, అలా కాదు, నేను వచ్చేంత వరకు వెయిట్ చేసి నాతో పాటు డెకరేట్ చేసి నాతో పాటు గిఫ్ట్ కొని నాకు సర్ప్రైజ్ ఇవ్వబోతున్నారనమాట. సో మా ఆయన అది కాదు బంగారం, నాకు సర్ప్రైజ్లు ఇవ్వడం తెలియదు, బట్ నిన్ను సర్ప్రైజ్ చేయాలి, సో ఖచ్చితంగా నీకు ఒక మంచి సెలబ్రేషన్ చేసుకుందామని చెప్పి మా ఆయన అంటున్నారు. సో అవి నేను విని నవ్వాలో ఏడవాలో నాకు అర్థం కాలేదు. నాకైతే కోపం వచ్చింది. ఆ కోపాన్ని ఎలా తగ్గించాలో మా ఆయనకు తెలుసు కాబట్టి నాకు ఫలూడా కొనిపించారు. ఇంకా ఇంటికి వెళ్ళి చూస్తే తెలిసిందేగా, మా చెల్లి తమ్ముడు అక్కడ డెకరేషన్ కోసం రెడీ చేస్తున్నారు. నెక్స్ట్ బ్లాగ్ చూడండి.